సో అదేవిధంగా చాలా స్ట్రెస్లో ఉంటారు. దాంతోపాటు వీళ్ళు అన్ని అలవాట్లు నేర్చుకుంటారు అనమాట. సో హెచ్ఐవి కంటే బాగా వీళ్ళని చంపేది ఏంటంటే ఆ స్ట్రెస్, ఆ భయం అనేది. సో మీకు హెచ్ఐవి వచ్చింది అని తెలిసిన వెంటనే ఏంటంటే మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకో ప్రాబ్లం మనం రెగ్యులర్గా హెచ్ఐవిలో చూసేది ఏంటి అంటే, ఈ ఏదైతే హెచ్ఐవి పేషెంట్స్ ఉంటారో వీళ్ళు కొన్ని యాడ్స్ చూస్తారనమాట. ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ అంటే అన్క్వాలిఫైడ్ పీపుల్ ఏం చేస్తుంటారు, మనకు బాబాలు ఎక్కువ, అన్క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎక్కువ, వీళ్ళంతా ఏం చేస్తారంటే హెచ్ఐవికి పర్మనెంట్ క్యూర్ అని బోర్డ్స్ పెడుతుంటారు అనమాట. అది చాలా తప్పండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్కసారి హెచ్ఐవి వచ్చిందంటే, అంటే ఆ వైరస్ అనేది ఒక D N A, viral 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 D N A మీ బాడీలోకి ఎంటర్ అయ్యి మీ డిఎన్ఏతో అతుక్కుంటుంది. ఒక్కసారి వైరల్ డిఎన్ఏ మీ డిఎన్ఏతో అతుక్కునిందంటే దాన్ని బయటికి పంపించే మెడిసిన్స్ ఇంతవరకు క్లినికల్ ట్రయల్స్లో కానీ ఆల్రెడీ రిలీజ్ అయిన మెడిసిన్స్లో లేవు.